మనకి పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ గురించి తెలుసు, ఎందుకంటే అది పాకిస్తాన్ మీద జరిగినటువంటి యుద్ధం లేదా దాడులు. కానీ ఆపరేషన్ మహాదేవ్ అనేది ఈ పహల్గామ్ దాడిలో నేరుగా పాల్గొని ఎవరైతే మట్టు పెట్టారో 26 మందిని, అంటే పేర్లు అడిగి మరీ చంపారు కదా, ఈ ముగ్గురు ఉగ్రవాదుల్ని వీళ్ళకి సహాయం చేసినటువంటి మిగతా ఉగ్రవాదుల్ని చంపడానికి మన వాళ్ళు పెట్టినటువంటి పేరు ఆపరేషన్ మహాదేవ్. దీనికి భారత సైన్యం, సిఆర్పిఎఫ్, అలాగే జమ్మూ కాశ్మీర్ పోలీసులు కూడా సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్లో గత నెల రోజుల నుంచి వీళ్ళందరూ కూడా ఉగ్రవాదుల్ని మట్టుబెడుతూ వచ్చారు. అయితే అసలైనటువంటి ఈ ముగ్గురు ఉగ్రవాదులు ఈరోజు దాచిగం నేషనల్ పార్క్ దగ్గర ఈ బలగాలపైకి వీళ్ళు ఎదురుకాల్పులు జరిపినప్పుడు మన వాళ్ళు కూడా ఈ ఎదురుకాల్పులు జరిపారు. వాళ్ళపై కౌంటర్ దాడులు కూడా చేయడంతో ఇందులో ముగ్గురు ఉగ్రవాదులు అయితే చనిపోయారు. ఆ ముగ్గురు ఉగ్రవాదులు దీనికి సంబంధించినటువంటి వారే అనేది బయట నుంచి వస్తున్నటువంటి వార్త. కానీ దీని గురించి చినార్ కోర్ కానీ లేకపోతే భద్రతా బలగాలు కానీ ఎవరూ కూడా అధికారికంగా ఆ ఉగ్రవాదులే అనేది అయితే వీళ్ళు చెప్పలేదు. ఈ ముగ్గురు ఉగ్రవాదులు వాళ్ళే అనేది అక్కడ స్థానికంగా వినిపిస్తున్నటువంటి మాట. ఇప్పుడు పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. అలాగే మిగతా అన్ని విషయాలు కూడా బయటకు వచ్చిన తర్వాత ఈరోజు సాయంత్రానికి అయితే అసలైనటువంటి ఉగ్రవాదులా కాదనేది తెలుస్తుంది. నిజానికైతే ఈ పహల్గామ్ దాడిలో వీళ్ళు ఒకవేళ అసలైనటువంటి ఉగ్రవాదులు కాకపోయినా ఈ ఉగ్రవాదంలో వాళ్ళు పాలు పంచుకున్నటువంటి ఉగ్రవాదులే అనేది అయితే మాత్రం తెలుస్తోంది. అయితే కొంతమంది చెబుతున్న మాట ఏంటంటే, స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, వీళ్ళే పహల్గామ్ దాడిలో పాల్గొన్నారు, వీళ్ళే ఆ పహల్గామ్ దాడిలో 26 మందిని దగ్గరుండి మరి పేర్లు అడిగి చంపారు అని వాళ్ళైతే చెబుతున్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళే అని కూడా కొంతమంది బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఇంకా అధికారికంగా సైన్యం ఎందుకు చెప్పలేదంటే బయటికి ఇంకా వాళ్ళు కాదో తెలియాలి కదా. ఈ పోస్ట్ మార్టం చేయాలి, పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఈ వీళ్ళని గుర్తించాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వాళ్లే అయితే కనుక ఈ పహల్గామ్ దాడి ఎవరైతే మృతి చెందారో వాళ్ళ ఆత్మలు శాంతించినట్లే. నిజానికి మనం ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి గట్టి దెబ్బ అయితే ఇచ్చాం, కానీ మరి ఈ రాక్షస జాతికి మనం గట్టి సమాధానం చెప్పాలి కదా, ఈ రాక్షస జాతిని కూడా అంతమొందించాలి కదా. ప్రస్తుతానికైతే ఆపరేషన్ మహాదేవ్ ఒకవేళ వాళ్ళే కనుక చనిపోతే ఆపరేషన్ మహాదేవ్ సక్సెస్ అయినట్లే.